ఏపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం చేపట్టిన తర్వాత వైజాగ్లో ఫైనల్ మ్యాచ్లో విజయం సాధించిన ఏలూరు టీం ప్రస్తుతం మనతో ఉన్నారు. వాళ్ళ వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, ఏలూరు టీము విజయం సాధించింది. జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ ప్రాంతంలో క్రీడాకారులను వెలుగుతీయడం కోసం కార్యక్రమం చేపట్టారు. దానికి సంబంధించి మీరు ఎలా చెప్పబోతున్నారు?
ఇది చాలా సక్సెస్ఫుల్ టోర్నమెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నార్మల్గా డిస్టిక్లు ఆడడం వేరు, ఇలాగా ఆడుదాం ఆంధ్ర 26 డిస్టిక్లకి పెట్టడం వేరు. ప్రతి ఊర్లో నుంచి ఒక ప్లేయర్ బయటకు వచ్చాడు, అది చాలా ఆనందకరమైన విషయము. ప్లస్ ఇంకా ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఇంకా చాలా చేయాలని కోరుకుంటున్నాము. అసాధ్యం అని అన్నారు, ఆడుదాం ఆంధ్ర అసలు అవ్వదు అని అన్నారు, అలాంటిది సాధ్యం చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. అది మా టీం గెలవడం మాకు ఇంకా ఆనందంగా ఉంది. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో కప్పు తీసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఆయన కలవడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. Thank you.
CM Jaganmohan Reddy సమక్షంలో క్రికెట్ మ్యాచ్ ఆడారు కదా, ఆ అనుభూతి ఎలా ఉంది మీకు?
అనుభూతి అసలు చెప్పలేము. స్టేడియంలో అది కూడా సార్ ముందు ఆడడం చాలా ఆనందంగా అనిపించింది. సార్ ముందు విజయం గెలవడం ఇంకా ఆనందంగా అనిపించింది.
గ్రామీణ ప్రాంత క్రీడాకారులను వెలుగుతీయడంలో మంచి కార్యక్రమం చేపట్టారు. ఈరోజు మీరు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో మ్యాచ్ ఆడారు, దాని అనుభూతి ఎలా ఉంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వైఎస్ఆర్ ఇంటర్నేషనల్ ఆడడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే మా యొక్క లాస్ట్ 5 అవర్స్ మ్యాచ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు చూడడం అనేది ఇంకా అదృష్టం. ఎక్కడో 150 పిచ్లో ఉండి గల్లీ క్రికెట్ నుండి స్టేడియం క్రికెట్ వరకు ఆడడం అనేది చాలా ఆనందం ఉంది. అందులో ఏలూరు డిస్టిక్ కొట్టి అలాగే స్టేట్ కూడా కొట్టినందుకు నాకు చాలా ఆనందం ఉంది. టీం అంతా బాగా ఆడారు.
గ్రామీణ క్రీడాకారులకి ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహం కావాలనుకుంటున్నారు?
ఇలాగే ఎక్కడో చిన్న చిన్న పల్లెటూరు నుంచి వచ్చి అర్బన్ ఏరియాస్ నుంచి వచ్చి ఇలా ఎంతోమంది టాలెంట్ మన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ బయటికి తీసి ఆ టాలెంట్ని గుర్తించి వాళ్ళ యొక్క ప్రోత్సాహానికి ఏదో ఒక స్ఫూర్తి చూపాలని జగన్ గారిని అలాగే ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
గ్రామీణ క్రీడాకారులకి ఇలాంటి గేమ్స్ పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగకరం ఉంటుంది?
గ్రామీణ క్రీడాకారులకి ఇలాంటి గేమ్స్ పెడతాం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది. మేము కూడా గ్రామీణ నుంచి వచ్చాం. మాది ఏలూరు పిరంగల దెబ్బ. పిరంగల దెబ్బ అంటే ఇంచుమించుగా ఎవరికి తెలియదు ఏలూరులో. అలాంటి దాని నుంచి ఒక సచివాలయం నుంచి వచ్చాం. కానీ అందరూ అలా సచివాలయం నుంచి వచ్చారో లేదో తెలియదు మాకు. ఇలాంటి ఒక ప్రోగ్రాం పెడతాం వల్ల మాలాంటి వాళ్ళకు అంత దూరం వెళ్ళడానికి చాలా ఉపయోగకరంగా ఉంది. అలాగే జగన్ గారు ఇలాంటి మంచి ప్రోగ్రాం పెడతాం వల్ల ఈ సచివాలయం నుంచి వస్తాం అనేది కాన్సెప్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంది. అలాంటి కాన్సెప్ట్ పెట్టారు కాబట్టి మేము ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళగలం. అలా కాకుండా ఎవరి డిస్ట్రిక్ట్ వాళ్ళే వాళ్ళు తెచ్చుకోమనంటే మేము ఎంతవరకు వెళ్ళేవాళ్ళం కాదు. మేమందరం ఒక సచివాలయం, ఆ సచివాలయంలో కూడా చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారు మాలో. జస్విన్ ఇలాగ అలా చాలామంది మంచి ప్లేయర్స్ ఉన్నారు. అందుకు కాబట్టి మేము అంత దూరం వెళ్ళి జగన్ గారి ముందు ఆడడం అనేది సాధ్యమైంది. లేకపోతే మేము అంత దూరం వెళ్ళేవాళ్ళం కాదు. దాన్ని సహకరించిన మా కార్పొరేటర్ గారు, 23వ డివిజన్ కార్పొరేటర్ గారు మమ్మల్ని ఎప్పటి నుంచో వెనకాల నుంచి ముందుకు కానీ ముందుకు ప్రోత్సహించారు. అలాగే జడ్పీ చైర్మన్ గారు కానీ, మా ఆల్నాని గారు కానీ, వీళ్ళందరూ ముందు మేము గెలవక ముందు నుంచే మాతో ఉన్నారు. ఏది కావాలంటే అది మాకు ఇచ్చారు. సాంబా గారు కూడా మాకు చాలా ముందు నుంచి ప్రోత్సహించారు. మాకు ఏది కావాలో ఆయన అంటే ఫస్ట్ నుంచి ఇక్కడ స్టార్ట్ అయిన టెన్నిస్ బాల్ కార్యక్రమం నుంచి ఇప్పటిదాకా ఆయన అంటే ముందు నుంచే ఉన్నారు. ఫస్ట్ నుంచే ఇక్కడ కార్కి స్టార్ట్ అయిన టెన్నిస్ బాల్ నుంచి అక్కడ ఎండ్ అయిన కార్క్ బాల్, కట్స్ బాల్ వరకు ఫస్ట్ నుంచి మా సాంబగారు మమ్మల్ని ఎప్పటి నుంచో ప్రోత్సహిస్తూనే ఉన్నారు. అంటే గెలిచిన తర్వాత రావడం వేరు, గెలవక ముందు నుంచి మమ్మల్ని ప్రోత్సహిస్తూ అనేది చాలా గొప్ప విషయం. అలాగే మా అల్లాని గారు కూడా వెళ్ళంగానే, ఇప్పుడు వెళ్ళామని కాదు, ఇంతకు ముందే వెళ్ళంగానే మీకు ఏం కావాలో, టీషర్ట్స్ కావాలా, ట్రాక్స్ కావాలా అనేది ముందు నుంచే మమ్మల్ని అడిగారు, మాకు ఇచ్చారు. అలాగే జెడ్పీ చైర్మన్ గారు కూడా మేము రాగానే వాళ్ళకి స్పోర్ట్స్ షూస్ ఏమైనా కావాలంటే చూడమన్నారు. కానీ అది టైం అడ్జస్ట్ అవ్వక మేము అంతలోకి వెళ్ళిపోయాము అక్కడికి వైజాగ్. లేకపోతే వాళ్ళు ముందుగానే మాకు ఈ షూస్ అనేది ప్రొవైడ్ చేసేవాళ్ళు. అందువల్ల మేము ముందే వచ్చాం.
మీరు చెప్పండి, ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం ద్వారా మీకేమైనా మంచి అవకాశాలు ఏమైనా వచ్చినాయా?
నాకు చాలా మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు ఐపీఎల్ టీంకి వెళ్ళాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. District matches, state matches, national అని చాలా ఉంటాయి. కానీ నాకు అలా ఏం కాకుండా డైరెక్ట్ ఇలా ఆడదాం ఆంధ్ర చిన్న ఒక ఏపీ స్టేట్ మొత్తం జరగడం వల్ల దానివల్ల నాకు ఛాన్స్ రావడం అనేది చాలా గొప్ప విషయము. ప్లస్ మా ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీ. జగన్మోహన్ రెడ్డి గారిని చూసినందుకు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు ఛాన్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
చూశారు కదా, మారుమూల ప్రాంతంలో ఉన్న క్రీడాకారులని ఇంటర్నేషనల్ గ్రౌండ్లో ఆడే స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఏలూరు టీం తోటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని క్రీడాకారులు అయితే చెప్తున్నారు.